హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి కొన్ని మండీల్లో ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు స్టాక్ సమాచారానికి వస్తే కనుక, స్టాక్ అనేది కోలార్ మార్కెట్లో రోజు రోజుకు కాస్త తగ్గిందండి. నిన్న మొన్నటితో పోలిస్తే ఈ రోజు కాస్త తగ్గిందండి. ఇక ఈ రోజు నాటికాయలు 15 కేజీ బాక్స్ టాప్ రేట్ చూస్తే కనుక 200 రూపాయల నుండి ప్రారంభమై 350 రూపాయల వరకు నాటికాయలు top and. Today 15 kilo boxes desi tomatoes ₹200 to ₹350 top and top. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక 15 కేజీల బాక్స్ 200 రూపాయల నుండి ప్రారంభమై 300, 320, 330 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now 15 kilo boxes hybrid tomatoes ₹200 to ₹330 top and top. Auction అనేది కేవలం సగం మండీల వరకే జరిగిందండి. ఇంకా చాలా వరకు అన్ని మండీల్లోనే ఆక్షన్ జరగాల్సింది. టాప్ రేట్లు ఏమన్నా 350 నుండి 400 రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈరోజు కోలార్ మార్కెట్లో టమాటో రేట్లు అండి. ఈరోజు కాస్త స్టాక్ తగ్గిన దానివల్ల టాప్ రేట్లు ఏమైనా పెరిగేదానికి ఛాన్స్ ఉందని వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.